మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మీ కృపనిచ్చి నడిపించండి, బలపరచండి. ఈ రోజు నుండి ప్రభా నాయన నీట్ యూజీ కౌన్సిలింగ్ ఉంది, బిడ్డలకు మంచి కాలేజీల్లో సీట్లు దయచేయండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలందరికీ ఆరోగ్యము, శక్తి, బలం ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, మీ కృపనివ్వండి. మీ కాపుదల్లో ఉంచండి, మంచి జ్ఞానం ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. సత్యనారాయణ గారిని బట్టి, పీటర్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వెంకటేశ్వర గారిని, మోషేని, అలాగే బాబీ గురించి ప్రార్థిస్తున్నాం. దర్శించండి, ఆరోగ్యాలతో నింపండి. గర్భఫలం కావలసిన వారికి గర్భఫలం దయచేయండి. వివాహాలు కావలసిన బిడ్డలకు వివాహాలు సిద్ధపరచమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం 26వ అధ్యాయం మొదటి చరణాన్ని మనం ధ్యానం చేసామండి. ఈరోజు రెండవ చరణాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం 26:2. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. కీర్తనకారుడు ఇక్కడ ఈ రెండో చరణములో తనను తాను దేవునికి సమర్పించుకుంటున్నాడు. ఇక్కడ మూడు ప్రాముఖ్యమైనటువంటి పదాలు మనకు కనిపిస్తున్నాయి రెండో వచనంలో. ఒకటి పరిశీలించుము, రెండు పరీక్షించుము, మూడు పరిశోధించుము. పరీక్షించడము, యెహోవా నన్ను పరీక్షించుము, పరిశీలించుము అంటున్నాడు. పరిశీలించుమంటే ఎగ్జామిన్ మీ అన్నది ఇంగ్లీష్ బైబిల్లో. ఎగ్జామిన్ మీ అంటే పరిశీలించడం, ఏమేమి ఉన్నాయో హృదయములో, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో హృదయములో పరిశీలించాలి. రెండవదిగా పరీక్షించాలి. పరీక్షించడం అంటే శోధనల ద్వారా పరీక్షించడం అనేటువంటిది మనం చూస్తాం. పరిశీలించడం అనేది సామాన్యమైనదిగా కనిపిస్తూ ఉంది, అబ్జర్వేషన్ అన్నట్టుగా అనిపిస్తుంది మనకి పరిశీలించడం. పరీక్షించడం అంటే ఎగ్జామిన్ చేయడం, అంటే కొన్ని పరీక్షలు పెట్టి పరీక్షించడం, శోధనలు పెట్టి పరీక్షించడం. ఇక మూడవది పరిశోధించడం. నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము అంటే ఇంకా ఇది రీసెర్చ్ అనమాట అండి. డీప్గా రీసెర్చ్ చేయడం, ఇంకా లోపల ఇంకా ఏమైనా ఉన్నాయేమని పరిశోధించడం అనేటువంటిది. వీటి గురించిన కొన్ని విషయాలు మనం చూద్దామండి. 17వ అధ్యాయం కీర్తనలో 3వ చరణం.
కీర్తన 17:3 అండి. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు, నోటి మాట చేత నేను అతిక్రమింపను. దేవుడు మనల్ని పరిశీలించినప్పుడు ఏ విధమైనటువంటి పొరపాట్లు కనబడకూడదని చెప్తున్నాడు. దావీదుని దేవుడు పరిశీలించినప్పుడు ఏ విధమైనటువంటి దురాలోచన కనిపించలేదని ధైర్యంగా చెప్తున్నాడు. అలాగే 7:9 కీర్తనలు, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా అంటూ ఉన్నాడు. అంతరింద్రియములను అన్నాకాడ ఇక్కడ కూడా మనకి 26వ అధ్యాయం 2వ వచనంలో కూడా అంతరింద్రియములను ఉంది. ఇంగ్లీష్లో కిడ్నీస్ అని రాయబడింది. కిడ్నీస్ అండ్ హార్ట్, అంతరింద్రియములను నా హృదయమును అని. సో ఇక్కడ ఆయన పరిశీలించే దేవుడు, అంతరింద్రియాలు హృదయాలు లోపల ఏం ఆలోచిస్తున్నామో కూడా ఆయన పరిశీలించే దేవుడు. కీర్తనకారుడు చెప్పినట్టుగా మనం కూడా చెప్పగలిగే స్థితికి పరిశుద్ధమైన వ్యక్తులుగా మనం ఎదగాలి. అప్పుడు మనం కూడా చెప్పగలం, ప్రభువా నన్ను పరిశీలించుము, నన్ను పరిశోధించుము, నన్ను పరీక్షించుమని చెప్పగలం. అలాగే 139వ కీర్తన 23, 24 చరణాలండి. 139, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గమున ఎందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు దావీదు, దేవా నన్ను పరిశోధించి నా హృదయాలు తెలుసుకో, హృదయంలో ఏముందో తెలుసుకో, హృదయంలో ఏం ఆలోచిస్తున్నానో కూడా నన్ను పరీక్షించి తెలుసుకో. ఒకవేళ నీకు ఆయాసకరమైన మార్గము, నేను ఇబ్బంది పెట్టే ఆలోచన ఏదైనా ఉంటే కనుక నన్ను సరిచేయి, నీతి మార్గములో నన్ను నడిపించు అంటూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు మన మానవ హృదయాలను ఆయన పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 28:9 వచనం అండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 28:9, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనన్నిటినీ సంకల్పమును అన్నిటినీ ఎరిగినవాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగా మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెదికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన యెడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయును. అంటే దేవుడు మనల్ని పరిశోధిస్తాడు. మన ఆలోచనలన్నింటినీ కూడా, మన సంకల్పం అంటే మనం ఏం ప్రణాళిక వేస్తున్నామో కూడా ఆయన సమస్తాన్ని ఎరిగిన దేవుడు. అందుకే మన యొక్క ఆలోచన కానీ మన యొక్క సంకల్పాలు కానీ దేవుని దృష్టికి అంగీకృతములగునుగాక అని ప్రార్థిస్తాడు. కాబట్టి దేవుని యొక్క లేఖనాల్లో చూసినట్టుగా కీర్తన గ్రంథములో 44:21లో కూడా చూద్దామండి. 44:21, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతి పరిశోధింపక మానునా?
మన హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు, పరిశీలించే దేవుడు, మనల్ని పరిశోధించే దేవుడు ఆయన. కాబట్టి ఆయన పరీక్షిస్తున్నప్పుడు, ఆయన పరిశోధిస్తున్నప్పుడు మనలో ఏమాత్రము కూడా దేవునికి ఆయాసకరమైన ఇష్టము లేని మార్గం ఏది కూడా కనిపించకూడదు, ఎటువంటి ఆలోచన ఉండకూడదు. అంత పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవిస్తే కీర్తనకారుని వలె మనం కూడా చెప్పగలం, దేవా నన్ను పరిశీలించు, నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు అని. యిర్మీయా గ్రంథం 17:10 9 కూడా, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. ఆయన మనకు ప్రతిఫలం ఇవ్వడానికి మనం చేసిన పనులు, మనం ఆలోచించిన ఆలోచనలు, మన ప్రవర్తనను బట్టి మన క్రియలకు ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన మన హృదయాన్ని పరిశోధిస్తాడు, అంతరింద్రియములను ఆయన పరీక్షించువాడై ఉన్నాడు. కాబట్టి ఆయన మనల్ని పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు. కొన్ని సందర్భాల్లో కొన్ని రకాలైనటువంటి శోధనలు పరిశోధించడం ద్వారా ఆయన మనల్ని పరీక్షిస్తాడు. పేతురు మొదటి పత్రికలో ఆ మాటలు మనం చూస్తామండి. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 6-7 వచనాలండి. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలం మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నాం, అవసరాన్ని బట్టి కలుగుతాయి కొన్ని శ్రమలు, నానా విధములైన శోధనలు వస్తాయి. ప్రస్తుతమున కొంచెం కాలమే మనకి దుఃఖం కలుగుతుంది, కానీ తర్వాత ఆ సువర్ణం ఎలాగైతే అగ్ని పరీక్ష వల్ల పరీక్షించబడుతుందో మన విశ్వాసాన్ని కూడా దేవుడు పరీక్షిస్తాడు. అయితే అలా పరీక్షించినప్పుడు అమూల్యమైనటువంటి మన విశ్వాసము ఆ శోధనల చేత పరీక్షకు నిలబడగలగాలి. అవసరాన్ని బట్టి వచ్చే శ్రమలు, రకరకాల శ్రమలు, రకరకాల శోధనలు, సో ఇవన్నీ కూడా వచ్చినప్పుడు ఆ శోధనల్లో గనక, ఆ పరీక్షల్లో గనక మనం తట్టుకుని ఎదుర్కొని నిలబడగలిగితే అది అమూల్యమైన విశ్వాసం అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు కలుగుద్ది, మహిమ కలుగుద్ది, ఘనత కలుగుటకు కారణమగునని చెప్తున్నాడు. అంటే కీర్తనకారుడు ఆలోచించిన ఆలోచన అదే, పరీక్షించి పరిశోధించి పరిశీలించినప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేనప్పుడు, అమూల్యమైన విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ విశ్వాసం పరీక్షల్లో నిలబడద్ది. యోబు నిలబడ్డాడు, అబ్రహాము నిలబడ్డాడు, పౌలు నిలబడ్డాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎందరో భక్తులు నిలబడ్డారు. మనం కూడా విశ్వాసములో నిలబడదాం. అమూల్యమైన విశ్వాసాన్ని కలిగి దేవుని ఎదుట మెప్పు, మహిమ, ఘనత మనం పొందుకుందాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.